అందరికీ నమస్తేనండి. నేనైతే ఈ టూ కట్ బ్యాంగిల్స్ మీద మనము మ్యాట్ కుందన్స్ అయితే తీసుకుంటున్నాను అనమాట. నేను ట్రయాంగిల్ షేప్ కుందన్స్ అయితే సేమ్ మనము ఇది వచ్చేసి మ్యాట్ అనమాట. మ్యాట్ మనం ఈ థ్రెడ్ ఏ కలర్లోనైతే పింక్లో ఉందో ఆ పింక్ మ్యాట్ తీసుకున్నాను. నేనైతే సెల్ఫ్ తీసుకున్నానండి. మీరు కావాలి అంటే మీరు కాంట్రాస్ట్ అయినా తీసుకోవచ్చు. నేనైతే సెల్ఫే తీసుకున్నాను అనమాట. పింక్ ట్రయాంగిల్ షేప్ కుందన్స్ అయితే తీసుకున్నాను మ్యాట్లో. నెక్స్ట్ వచ్చేసి ఇవి వచ్చేసేమో జర్కన్స్ అండి. చూడండి, జర్కన్ స్టోన్స్ అనమాట. ఇవైతే మధ్యలో అంటించుకోవటం కోసం అనమాట. దీని మీద డి మనము డిజైన్ ఎలా తయారు చేసుకోవచ్చో నేను ఇప్పుడు ఈ వీడియోలోనైతే చూపిస్తాను. చాలా బాగా అయితే ఉంటుందండి ఇది. సింపుల్గా మనము ఎవరమైనా తయారు చేయవచ్చు అనమాట. ఇప్పుడు నేనైతే ఒక ట్రయాంగిల్ అయితే ఒకటి షేప్ పెట్టానండి. ఇది ఒక ఫ్లవర్ లాగా పెట్టుకోవాలన్నమాట మనము. చాలా అంటే చాలా బాగుంటుందండి, నీట్గా ఉంటుంది వర్క్. మనకి సెల్ఫ్ తీసుకోవడం వల్ల ఏంటంటే మొత్తం కూడా ఒకేలాగా మ్యాచింగ్ ఉంటుంది. మనం ఇలా పింక్ కలర్ శారీ మీదకి మనం చక్కగా పేరప్ చేసుకోవచ్చు అనమాట. ఈ బ్యాంగిల్స్ వచ్చేసి చాలా సింపులేనండి, హెవీ లుక్ ఉంటుందన్నమాట. ఎవరిమైనా తయారు చేయొచ్చు. నేను సింపుల్ వే నుంచి నేను కొంచెం హెవీగానైతే చూపిస్తున్నాను. ఇది మనకి ఒక్క ఫ్లవర్ పెట్టుకోవడం వస్తే మిగతా ఫ్లవర్స్ అన్నీ కూడా ఈ మాదిరిగా ఈ బ్యాంగిల్ చుట్టూ ఇలాగే పెట్టేసుకోవాలన్నమాట. మనకి కొంచెం గ్లూ అయితే గట్టి పడాలండి. గ్లూ గట్టి పడితే మీకైతే కొంచెం ఈ చక్కగా నీట్గా అర్థమవుతుందన్నమాట ఈ వీడియో. చూడండి, ఇలా పెట్టుకోవాలి. మనకి మధ్యలో వచ్చేసి జర్కన్ అయితే పెట్టేసేయాలన్నమాట. ఇలా మనము ఇలా పెట్టేసుకోవాలి. చూడండి, ఇలా పెట్టుకోవాలి. చాలా నీట్గా ఉంటుందన్నమాట వర్క్. చూడండి, నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ దీని పక్క నుంచి పెట్టుకుంటూ రావాలన్నమాట. చాలా త్వరగా అయిపోతుందండి, చాలా నీట్గా కూడా ఉంటుంది. మనకి మధ్యలో గ్యాప్ ఉంటుంది కదా, దానికి మనము ఒక ట్రయాంగిల్ అన్న పెట్టుకోవచ్చు, లేకపోతే జర్కన్ స్టోన్ అయినా అలా స్టిక్ చేసినా బాగానే ఉంటుంది. లేదు అంటే మీకు పింక్ శారీలో ఇంకా వేరే ఏమన్నా మ్యాచింగ్స్ అలా ఉంటే అవి కూడా పెట్టుకోవచ్చు అనమాట, బాగానే ఉంటుంది. నేనైతే మొత్తం కూడా నేను పింకే పెడుతున్నానండి. ఇది పింక్ కలర్ శారీ మీద కానీ నేను ప్రిపేర్ చేస్తున్నాను. మొత్తం బ్యాంగిల్ మొత్తము ఇలాగే పెట్టేసుకోవాలండి. మనకి కుందన్స్ మాత్రం బాగానే పడతాయి దీనికి. ఎన్ని కుందన్స్ మనము మొత్తము బ్యాంగిల్ మొత్తం పెట్టినా కూడా మనకి వెయిట్ అయితే ఉండదన్నమాట. ఈ మ్యాట్ ఏంటంటే మనకి వెయిట్ అనేది ఎక్కువగా ఉండదన్నమాట, చాలా లైట్ వెయిట్గానైతే ఉంటుంది. మనం మట్టి బ్యాంగిల్స్ మీద కూడా తయారు చేసుకోవచ్చు అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ ఫోర్ కట్ బ్యాంగిల్ రావాలి అంటే మనకి మట్టి బ్యాంగిల్స్ వచ్చేసి త్రీ బ్యాంగిల్స్ అయితే జాయిన్ చేసుకోవాలన్నమాట. త్రీ బ్యాంగిల్స్ జాయిన్ చేసుకుంటే మనకి వచ్చేసి ఈ త్రీ టూ కట్ బ్యాంగిల్ అయితే తయారైపోతుంది అనమాట. చూడండి, కొంచెం గ్లూ గట్టి పడాలన్నమాట. గ్లూ గట్టి పడితే మనకి పెట్టినవి అయితే మంచిగా నీట్గా కనిపిస్తాయి. ఇలా బ్యాంగిల్ చుట్టూ పెట్టేసుకోవాలి. మనము సింపుల్గా బ్యాంగిల్కి ఇలా పెట్టుకోకుండా కూడా ఇలా థ్రెడ్ ఉంచేసుకొని ఇలా కూడా పెట్టుకో వేసుకోవచ్చు అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. చూడండి, మీరు ఇలా కూడా వేసుకోవచ్చు అనమాట. ప్రాబ్లం అయితే లేదు, ఇలా కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. సింపుల్గా కొంతమంది సింపుల్గా ఇష్టపడతారు. ఇలా జస్ట్ బ్రాస్లెట్ టైప్లో కూడా మనం ఇలా టూ కట్ బ్యాంగిల్ మీద ఇలా తయారు చేసి కూడా పెట్టుకోవచ్చు అనమాట. ఇది కూడా చాలా బాగుంటుంది. ఒకసారి అయితే మీరు ట్రై చేసి చూడండి, ఇలా కూడా బాగుంటుంది అనమాట. చూడండి, బ్యాంగిల్కి మొత్తం చుట్టూ ఇలా పెట్టుకోవాలన్నమాట. తర్వాత ఈ మధ్యలో వచ్చేసి జర్కన్ స్టోన్స్ అండి ఇవి. ఇవైతే మనము గ్లూ అప్లై చేసుకొని పెట్టేసుకోవాలి మధ్యలో. ఇలా సింపుల్గానే హెవీ లుక్ చూడండి, ఇది ఎంత బాగుందంటే చాలా అంటే చాలా బాగుందన్నమాట. ఇలా మొత్తం ఇలా పెట్టేసుకోవాలి. చూడండి, మనకి ఎక్కడ కూడా థ్రెడ్ లే ఎక్కడ కూడా బ్యాంగిల్ కనపడకుండా థ్రెడ్ అయితే ఇలా చుట్టేసుకొని మనమైతే సింపుల్ సింపుల్ వర్కేనండి, హెవీ లుక్ ఉంటుందన్నమాట. చూడండి, ఈ జర్కన్స్ అయితే చాలా షైనీగా అయితే ఉంటాయన్నమాట. కొంచెం ఆరిపోయిన తర్వాత అయితే దీని లుక్ అయితే మనకు అర్థమవుతుంది. ఇలా నేను టూ కట్ బ్యాంగిల్ మీద ఇలా టూ బ్యాంగిల్స్ అయితే ప్రిపేర్ చేసుకున్నాను. ఇవి మనం ఏ సైడ్ బ్యాంగిల్స్ కానివ్వండి, లేదంటే మనం ఇలా సింగిల్గా కూడా వేసుకోవచ్చు. ఆ చేతికి ఒకటి, ఈ చేతికి ఒకటి సింపుల్గా చాలా బాగుంటుంది. శారీ మ్యాచింగ్, డ్రెస్ మ్యాచింగ్, లేదంటే మన దగ్గర ఉన్న సైడ్ బ్యాంగిల్స్తో కూడా మ్యాచింగ్ చేసుకోవచ్చు. అది కూడా వే ఎలా వేసుకోవచ్చు అనేది నేను ఈ వీడియోలో చూపిస్తాను. ఒక్కొక్క చేతికైతే ఇలా హెవీగా వేసుకోవచ్చండి. మనం ఇట్లా మట్టి గాజుల మీద ఇలా స్క్వే స్క్వేర్స్ ఇలా స్ట్రైట్స్ ఉండే కుందన్స్ ఇలా తీసుకొని కూడా ఇలా పేరప్ చేసుకోవచ్చు. నైట్ పూట ఫంక్షన్కి అయితే చాలా గ్రాండ్ లుక్ ఉంటుందన్నమాట. చూడండి, ఇలా టూ హ్యాండ్స్కి ఇలా వేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది. మనకి ఏ శారీ మీదకైనా మనం ఇలా ఉన్న కలర్స్ ఇట్లా మల్టీ కలర్స్ తోటి అయితే మనం ఇలా చేసుకోవచ్చు. పేరప్ చేసుకుంటే చాలా బాగుంటాయి. చూడండి, ఇవి నైట్ అయితే చాలా షైనీ ఉంటాయి అన్నమాట. లేదు అంటే మనము ఇలా కూడా వేసుకోవచ్చు అన్నమాట. ఇలా కూడా మనం వేసుకోవచ్చు సింపుల్గా. సింపుల్ ఏం కాదండి, హెవీగానే ఉంటుంది. ఇలా మనం ఫైవ్ బ్యాంగిల్స్ కూడా వేసుకోవచ్చు. లేదు అంటే మనం ఇలానైనా వేసుకోవచ్చు అనమాట. ఇలా సైడ్ బ్యాంగిల్స్ ఒక మూడు నాలుగు వెరైటీస్ చేసేసుకుంటే మనం ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా అయితే బ్యాంగిల్స్కి మ్యాచ్ చేసుకోవచ్చు అనమాట.
చాలా బాగుంటాయి, సింపుల్గాను చాలా బాగుంటాయి అన్నమాట. లేదు అంటే ఇలా ఇలా పింక్ అండ్ గ్రీన్ కాంబినేషన్లో కూడా చాలా బాగుంటుందండి. చూడండి, ఇలా కూడా వేసుకోవచ్చు. చూసారు కదండి ఇవి ఎలా తయారు చేయాలో టూ కట్ బ్యాంగిల్స్. చాలా ఈజీగానైతే ఉంటుంది, గ్రాండ్ లుక్ ఉంటుందండి. నేను వీటికి మ్యాచింగ్గా సేమ్ ఇలానే హెయిర్ క్లిప్ కూడా తయారు చేశాను అనమాట. ఇది వచ్చేసి క్లిప్ అండి, మన హెయిర్ క్లిప్ అనమాట. ఈ క్లిప్ కూడా ఇలా తయారు చేశాను. మన దగ్గర ఉండే బ్లాక్ క్లిప్ తోటి సింపుల్గా ఉండే బ్లాక్ క్లిప్ని నేను ఇలా ఇలానైతే చేశాను. ఇది కూడా వీడియో చేశానండి, నా వీడియోలో అయితే చెక్ చేయండి. ఇది కూడా ఫుల్ వీడియో అయితే మీకు ఉంటుంది, చాలా బాగుంటుంది అనమాట. చూడండి, నేను ఏదైతే బ్యాంగిల్ మీద వర్క్ చేశానో సేమ్ అదే నేను హెయిర్ పిన్ మీద అదే మన క్లిప్ మీద కూడా చేశాను అనమాట. ఇది పోనీ టైల్ కానీ జడకి కానీ పెట్టుకుంటే చాలా బాగుంటుందని చెప్పేసి శారీ మ్యాచింగ్స్ ఉంటాయని చెప్పేసి ఇలా తీసుకున్నాను అనమాట. చూడండి, ఇదే అనమాట. ఈ బ్యాంగిల్ ఏదైతే డిజైన్ ఉందో అదే డిజైన్ తోటి నేనైతే క్లిప్ కూడా తయారు చేశాను అనమాట, హెయిర్ క్లిప్. చూడండి, ఇవి చాలా చిన్న ట్రయాంగిల్ కుందన్స్ అండి. మధ్యలో జర్కన్స్ పెట్టేసరికి అవి చాలా అంటే చాలా షైనీగా ఉన్నాయి అన్నమాట. చూడండి, చూసారుగా అండి. నా వీడియో నచ్చితే మీరు తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.